శ్రీరాములు ఉంటే గిన ఒకసారి సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. ఇక్కడ విచ్చేసిన శెట్టూరు మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ డైరెక్ట్ సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. డిసెంబర్ 13, 14వ తేదీలో మనం జాబ్ మేళా ఒకటి నిర్వహిస్తున్నారు. గౌరవనీయులు మన kalyandurg నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్రబాబు గారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 6 నెలలు కావస్తుంది. 6 నెలల్లోనే వెనక పక్క ఎవరు మీటింగ్ పెట్టుకున్నారన్నా బ్యాక్ సైడ్ సౌండ్ వస్తారంలోకి వస్తే చాలా మంది యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి మనం చెప్పాం. అదే సందర్భంలో మన kalyandurg నియోజకవర్గంలో మన సురేంద్రబాబు గారు కానీ ప్రచారానికి వచ్చినప్పుడు చాలా మంది యువత, మేము ఎంతో చదువు చదివాం, గత ప్రభుత్వంలో ఒక్కసారి కానీ మాకు డిఎస్సి వదలలేదు, చాలా ఇబ్బంది పడ్డామని చెప్పారు. ఆ సందర్భంలో ఏదో ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలని
ఉంటుంది. అట్లా కాకోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. పార్టీ మీద ఎప్పుడైతే పడుతుందో ఆటోమేటిక్గా అప్పుడు నా పైన కూడా పడుతుంది. మీరు ఆ బాధ్యత వహిస్తారని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఆ బాధ్యతను మాత్రం ఎక్కడ కూడా మనం విస్మరించరాదు. చాలా అత్యవసరం అది. మనం ఎంతో జాగ్రత్తగా, ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఒక చిన్న తప్పు చేస్తే మొత్తం మన అందరిపైన పడుతుంది అది. మా ఎమ్మెల్యే ఫలానా తప్పు పని చేశాడు, ఫలానా రకంగా ఉన్నాడు, ఫలానా మీరందరూ ఎంతో కష్టపడి నన్ను గెలిపించారు. ఎంతో ప్రజల్లో ఎన్నో రకరకాలుగా హామీలు ఇచ్చి మా ఎమ్మెల్యే మంచోడు అని గెలిపించారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత మిమ్మల్ని అందరినీ వదిలేసి నేను ఏదో తప్పుడు అడుగులు వేసుకుంటూ ప్రజలతో డబ్బులు వసూలు చేసుకుంటూ ప్రజల గవర్నమెంట్ ఆస్తి కాజేస్తూ పోతే మీ అందరు కూడా విలువ పోతుంది. అరే మా ఎమ్మెల్యే మంచోడు అని అందరికీ జనాలకు చెప్పాము, మా ఎమ్మెల్యే ఈ పని చేస్తాడే ఎట్లా అనే అభిప్రాయం అందరూ కూడా ప్రజలకు కలిగే అభిప్రాయం ఉంటుంది. కానీ మనం అలాంటి అభిప్రాయం ఎక్కడ కూడా ప్రజలకు కలగకూడదు. ఏదైతే నమ్మకంతో ప్రజలందరూ కూడా నన్ను గెలిపించారు, మిమ్మల్ని అందరూ కూడా ఒక గౌరవమైన స్థానంలో కూడా మీ గ్రామంలో మిమ్మల్ని నిలబెట్టారు. ఆ గౌరవం అనేది ఎప్పుడు కూడా మనం నిలబెట్టుకోవాలి. గ్రామస్తులకు ఏం అవసరం ఉన్నా ఏదేమన్నా కూడా మనం పిలుపు అంటే ఏదో తప్పుడు పనులు చేయడానికో ఇంకో దానికో ఇంకో దానికో పార్టీ ఆఫీస్ నుంచి ఉండదు. మంచి చేసే కార్యక్రమాలు ప్రతి గ్రామం ప్రతి ఇంటికి కూడా మనం పంపిస్తుంటే ఏదైతే మన లబ్ధిదారులకు సంబంధించిన ఏదైతే మనం గవర్నమెంట్ నుంచి పోతున్నాయా లేదా అని కనుక్కోవాల్సిన బాధ్యత మీ అందరిపైన కూడా ఉంటుంది. మీ పైన మీ గ్రామ కమిటీ నాయకులు ఉంటారు, తర్వాత మండల నాయకులు ఉంటారు, తర్వాత కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నాయకులు ఉంటారు, తర్వాత మేము ఉంటాం. వీళ్ళందరినీ కూడా మీరు సంప్రదించవచ్చు. ఏ అవసరమైనా కూడా వాళ్ళతో మమేకమై పార్టీకి సంబంధించి ఆ బూత్కు సంబంధించి చేయగలిగినప్పుడే మన పార్టీ అభివృద్ధిలో పోతుంది. మీకు కూడా రాబోయే కాలంలో అన్ని రకాలు కూడా తోడుగా ఉంటాం. ఏ అవసరమైనా కూడా పలికే బాధ్యత నాది. కాబట్టి మీకు అప్పచెప్పే బాధ్యత చాలా బాధ్యతతో నిర్వహించాల్సిన బాధ్యత ఎంతైనా మీ పైన ఉంటుంది. ఎక్కడ కూడా తప్పుకు అవకాశం ఇవ్వద్దండి. పలానా బూత్ కమిటీలు అందులో పేరు కూడా ఏదో పెట్టినట్టున్నారు. ఆ పేరు కూడా నేను వీలైనంత వరకు మార్చి ఇంకో పేరు కూడా ఇస్తాం. ఎందుకంటే అది ఏఎస్బి అనేది నా వ్యక్తిగతమైన పేరు, మీరు పార్టీకి పనిచేస్తున్నారు కాబట్టి వీలైనంత వరకు ఆ పేరు కూడా మార్చి ఇంకో మంచి పేరు ఇచ్చి మీ అందరికి కూడా ఉపయోగపడేట్టు చేస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మన పార్టీని రాబోయే కాలంలో మీకు ఒకటే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా, ఇంకా 15 సంవత్సరాలు మన పార్టీనే రూలింగ్లో ఉంటుంది. వైకాపా అనేది ఉండదు. వాళ్ళు అనుకుంటున్నారు ప్రజలు మరీ మాకేస్తారేమో, సింపతి వస్తుందేమో, కొన్ని చోట్ల ఆ చెడ్డ పేరు అంటే మన ప్రాంతం గురించి కాదు, వేరే ప్రాంతాల గురించి ఆ చెడ్డ పేరు ఈ చెడ్డ పేరు అవన్నీ చిన్న చిన్నవి. ప్రజలు అట్లా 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 పొరపాటు పడి ఆయనకు ఒకసారి అవకాశం ఇచ్చారు, అది అయిపోయింది, ఇంక ఇవ్వరు. ఆ పార్టీ అనేది ఉండదు రాబోయే కాలంలో. ఖచ్చితంగా మనమే ఉంటున్నాం. మన చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారు, పవన్ కళ్యాణ్ గారు మనకు తోడుగా ఉన్నాడు, అలాగే మన నారా లోకేష్ బాబు గారు కూడా ఉన్నారు. ఈ ముగ్గురు కలయిక, అలాగే ఎన్డీ గవర్నమెంట్ కూడా ఉంది, అంటే నరేంద్ర మోడీ గారు. ఈ ముగ్గురు కలయికతో ఎప్పుడు కూడా మనం మన ప్రభుత్వాన్ని 15 ఏళ్ళు నడిపిపోతున్నాం. అన్ని మంచి కార్యక్రమాలు, మన ప్రాంతం కూడా అభివృద్ధి కాబోతుంది, చాలా మంచి కాలం వస్తుంది. ఒకటే విషయం ఏంటంటే, మొన్ననే మనం 36 రోడ్లు శాంక్షన్ పంపించాం, పిఆర్ రోడ్లకు సంబంధించి, పిఎంజేసీవై సంబంధించి. మొత్తం మన జిల్లా అంతా ఉమ్మడి జిల్లాలో 58 రోడ్లు శాంక్షన్ అయినాయి. దాంట్లో 22 రోడ్లు మన kalyandurg ప్రాంతానికి శాంక్షన్ అయినాయి. అంటే మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అనేది మనం వాళ్ళందరికీ కూడా తెలుసు. ఇంకొకసారి తెలియజెప్పాల్సిన అవసరం మా పైన ఉంటుంది కాబట్టి అది ఎప్పటికప్పుడు మేము చూస్తుంటాం. మీరు కూడా ప్రజలకు ఏం అవసరం అనేది మీరు దగ్గరగా చూసి వాళ్ళకు చాలామంది చూశారు. నిన్న ఒక చిన్న పాప, పాపం లిఖిత, వాల్మీకి లిఖిత అనే అమ్మాయి, ఆ అమ్మాయికి అనుకోకుండా డెంగ్యూ వ్యాధి వచ్చి చాలా ఇబ్బందికి గురైంది. ఆ అమ్మాయి హాస్పిటల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఏదో అది ఇది అవస్థపడి చేర్పించారు. చేర్పించిన తర్వాత వాళ్ళకి వాళ్ళ కంట్రోల్లో లేదు, ఆ పాపను బతికించుకోవాలి. అప్పుడు మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ తోడైపోయి, వాళ్ళతో పాటు ఇతరత్ర నాయకులు, ఇతరత్ర ప్రజలు కూడా కొంత తోడైపోయి అందరూ కలిసి ఆ పాపకి 8 లక్షలు 10 లక్షలు సమకూర్చారు. అయినా కూడా సరిపోలే, ఇంకా ఆ పాపకు 10 లక్షలు అవసరం. ఎప్పుడైతే మన ముఖ్యమంత్రి గారిని పోయి 10 లక్షలు ఇట్లా అవసరం ఉందంటేనే తక్షణం ఆయన స్పందించి 10 లక్షలు రాసి ఇచ్చాడు.
అంటే వీలైనంత వరకు మనం ఏదైతే ఏర్పాట్లు చేస్తున్నామో ప్రయత్నం చేసి అవన్నీ కూడా నెరవేర్చాల్సిన ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా అవుతాయి, అమలు అవుతాయి. ఆ రకంగా మనం ముందుకు వెళ్దాం. ప్రజలు కష్టాలు ఉన్నప్పుడే మనం ప్రజలు గుర్తుంటారు, ప్రజలు గుర్తుంటారు, మనం ప్రజలు కూడా గుర్తుండే విధంగా మనం వాళ్ళ పనులు చేసి పెట్టాలని విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో నేను విరమింప చేస్తున్నాను.
ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపుగా ఈరోజు డిసెంబర్ 13, 14 తేదీలో మన kalyandurg నియోజకవర్గంలో 150 నుంచి 200 కంపెనీల్ని ఇక్కడికి ఆహ్వానించి మన 5 మండలాలు మున్సిపాలిటీలో ఎవరైనా సరే నిరుద్యోగ యువత ఉంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక పట్టుదల సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మందికి అవగాహన లేక, దయచేసి వినండి, ఈ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంది ఏమనుకుంటారంటే మేము డిగ్రీ చదవలేదు, ఇంకా పై స్థాయిలో లేము, మాకు రాదేమో అనుకుంటారు. కానీ మీకు ఏ రంగంలో అయితే నైపుణ్యత ఉంటుందో, ఒక కార్పెంటర్ కావచ్చు, ఒక టాపీ మేస్త్రి కావచ్చు, ఒక ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఒక మెకానిక్ కావచ్చు, మీరు ఎవరైనా సరే మంచి శాలరీ వచ్చి మేము బయట కానీ వెళ్ళి మేము ఖచ్చితంగా ఉద్యోగం చేసుకోగలమంటే అన్ని కంపెనీలు వస్తున్నాయి. మెకానికల్గా కావచ్చు, ఏదైనా సరే చదువుతో సంబంధం లేదు. మీరు చూసారా బయట బోర్డు కానీ వేసాం మనం, చదువు ఎంత సంబంధం లేదు. మీకు ఫలానా రంగంలో నైపుణ్యత ఉంటుందంటే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి అప్లై చేసుకోవచ్చు. అంటే మీకు దాన్ని బట్టి మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒకవేళ డిగ్రీ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, ఎంబీఏ ఏదైనా సరే దానికి సంబంధించిన ఉద్యోగాలు వాళ్ళకు వస్తాయి. లేదు మనకు 5వ తరగతి చదివాం కానీ కార్పెంటర్లో చాలా బెస్ట్గా చేయగలుగుతాడు, ఎలక్ట్రికల్ వర్క్ చాలా బాగా చేయగలుగుతాడు, ఇటువంటి వాళ్ళు కానీ వచ్చి అప్లై చేసుకోవచ్చు. ఇందాక మన పవన్ గారు చెప్పినట్టు మీకు అవకాశం ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు ఆన్లైన్లో ఆల్రెడీ చేసిన వాళ్ళకి తెలుసు. ఒకవేళ లేదు మీకు అటువంటి ఇబ్బంది ఉంది అంటే డైరెక్ట్ మన ప్రజావేదికలోకి వచ్చి అప్లికేషన్ తీసుకోవచ్చు. ఒక కుటుంబం గడవడానికి నెలకు 15-20 వేల రూపాయలు కావాలి. అది కానీ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు మన పల్లెల్లో. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం, మనమంతా వర్షాధారం పైన ఆధారపడిన రైతు కుటుంబాలు ఎక్కువ. కుటుంబంలో ఒకరు ఉద్యోగం చేస్తే ఆ కుటుంబానికి ఎంతో చేదోడుగా ఉంటుంది. దీన్ని మనసులో పెట్టుకునే మన ఎమ్మెల్యే గారు అయినట్టు సురేంద్రబాబు గారు ఏ నియోజకవర్గంలోనూ ఇటువంటి కార్యక్రమం అయితే జరగలేదు. మనం గమనిస్తున్నారా? ఏ నియోజకవర్గంలో జరగలేదు. మొట్టమొదటిగా మన ఎమ్మెల్యే గారే ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కంపెనీల వాళ్ళతో మాట్లాడి దీంట్లో మనవంతుగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరూ కానీ గ్రామాల్లో బాధ్యత తీసుకొని, ఎందుకంటే ఈ జాబ్ మేళా కంప్లీట్ అయిన తర్వాత ఈసారి నెక్స్ట్ జాబ్ మేళా ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఇది అయిన తర్వాత మిగతా వాళ్ళు వచ్చి ఇక్కడికి ఎంతో మంది ప్రజావేదిక దగ్గరకు వస్తుంటారు, అప్లికేషన్ తీసుకొని, అయినా మాకు ఎక్కడో ఒక చోట జాబ్ ఉంటే ఇప్పించండి, మాకు అవకాశము ఏదో ఒకటి కానీ చేసుకుంటామని. కానీ ఈరోజు ఆయనే మనకు అంతమందికి అవకాశం ఇప్పిస్తున్నాడు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోక జాబ్ మేళా కంప్లీట్ అయిన తర్వాత మరీ వచ్చి మాకు అక్కడ జాబ్ కావాలి, ఇక్కడ జాబ్ కావాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి గ్రామాల్లో మీరందరూ బాధ్యత తీసుకొని డోర్ టు డోర్ మనం ఏ విధంగా అయితే ఎలక్షన్స్ లో ప్రచారం చేశామో, ఇందాక మన మిత్రులందరూ అన్నట్టు నా వెనుక సౌండ్ ఎక్కువ వస్తుందన్నా దయచేసి సహకరించని చెప్తున్నాం. ఇంకా రిజిస్ట్రేషన్స్ కానీ ఇంకా సరిగ్గా చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు ఒక్కొక్క బూత్కి దాదాపు ఒక ముగ్గురిని మనం అనుకుంటున్నాం.